అందరికీ నమస్కారం. ఈరోజు Nandyala janasena party ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు నంద్యాలలో ఏర్పరచడం జరిగినది. రాబో అసెంబ్లీ ఎన్నికలలో మా janasena party పాత్ర ఎంత, ఏ విధంగా కష్టపడాలి, కార్యకర్తలు ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దాని మీద ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈరోజు మా Nandyala గ్రా Nandyala నియోజకవర్గము, Nandyala మండలం కావచ్చు, గోస్పాడు మండలం కావచ్చు, మా ఓటింగ్ శాతం అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మా ఓటింగ్ శాతం ఉంది. దాన్ని ఏ విధంగా మనం మలుచుకొని ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి TDP జనసేన ఉమ్మడి అభ్యర్థి అది ఎవరైనా వారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేసి వారి విన్నుకు, వారి విజయానికి మేమందరం ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా పార్టీని బలంగా తీసుకెళ్ళాలి, వారి విజయానికి ఏ విధంగా మేము మేము పనిచేయాలని చెప్పి ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు జరిగిన జరిగినది. రాబో కాలంలో janasena party Nandyala Nandyala నియోజకవర్గంలో ఒక ప్రధాన బలమైన పార్టీగా ఎదుగుతుంది. రాబో కాలంలో janasena party తరపు నుంచి కంపల్సరీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కూడా రాబోతున్నాడు, ఇది సత్యము. కాబట్టి janasena party కార్యకర్తలందరూ మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాము. చిన్న చిన్న కలహాలు, గొడవలు, మనస్పర్ధాలు అందరూ వదిలేయండి. మన ఏకైక గోలు, మనందరి అజెండా ఏంది, మన పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడం మన ఏదే ఏకైక లక్ష్యం. ఆ లక్ష్యం మనం పెట్టుకుందాము, ఆ లక్ష్యం కోసమే మనం అందరం పనిచేద్దాము. అందరికీ Nandyala మండలము, Nandyala నియోజకవర్గము, గోస్పాడు మండలం ప్రజలందరికీ మా జనసేన అభిమానులకు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు ఒకటి తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి ముందు మనము మన కుటుంబాన్ని, మన బంధువులని, మన చుట్టుపక్కల వారిని మన పవన్ కళ్యాణ్ ఆశయాలు తెలియజేసి, మన మేనిఫెస్టో తెలియజేసి వారిని ఓటు బ్యాంకింగ్గా మార్చి Nandyala Nandyala నియోజకవర్గాన్ని మనం గెలిపించి మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి బహుమానంగా ఇవ్వాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై భీమ్.